పదవులు పొందడానికి బీసీలపైన ప్రేమ చూపించి తర్వాత మర్చిపోతున్నారని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు విమర్శించారు. ఈ మేరకు గురువారం పెదవాల్తేరులో ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. పదవి పొందే వరకు బీసీల అభ్యున్నతే లక్ష్యమనే నేతలు చెప్పి తర్వాత ఆయా పార్టీలకే కొమ్ము కాస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పదవులు లేకపోతే మరలా బీసీల గుర్తుకు రావడం పరిపాటిగా మారిందని ఆరోపించారు. బీసీలు వెనకబడి ఉండడానికి ఇలాంటి నేతల స్వప్రయోజన ఆలోచనలే కారణమని చెప్పారు. అగ్రకులాలు ఆయా పార్టీలు విధించిన పదవులు అనుభవిస్తున్నంతకాలం బీసీలు వెనకబడిన వారిగానే మిగులుతారని అన్నారు. బీసీల సమస్యలు, బాధలను ఏమాత్రం పట్టించుకోకపోవడం విచారకరమని అన్నారు. ఆయా పార్టీలు తీసుకునే బీసీ వ్యతిరేక బిల్లులను సమర్థిస్తూ బీసీల వెనుకబాటుకు కారణంగా వారు నిలుస్తున్నారని చెప్పారు. సీటు కోసం కొన్ని కోట్ల రూపాయల లంచం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారే కానీ రాజ్యాధికారం దిశగా కార్యాచరణ రూపొందించడం లేదని ఆవేదన వెల్లబుచ్చారు. ఇదొక 5 ఏళ్ల కాంట్రాక్ట్ రాజకీయ వ్యాపారం తంతులా మారిందని చెప్పారు. ఇలాంటి దుస్థితి నుంచి ఆ తరహా బీసీ నాయకులు పునరాలోచన చేయడం బీసీ ప్రజానికానికి మంచిదని ఆయన పిలుపునిచ్చారు.
వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా కేవలంగా పదవులు పొందటాకే బీసీలు ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్నవారు ఎనలేని ప్రేమని పొందాలని చూస్తూ ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీల్లో వాళ్ళకి అవమానం జరిపినప్పుడు బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా పదవి పోయిన తర్వాత బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది బీసీ ఐక్యతకి వీళ్ళు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి అనేది మనందరూ కూడా అర్థమవుతూ ఉంది. వీళ్ళకి అందరూ కూడా కనువిప్పు కలగాలి అంటే బానిస బతుకుని మనం విడనాడాలి. ఈ రాజకీయ పార్టీలకి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పే విధంగా మనందరూ కూడా దేశ జనాభాలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బడుగు వర్గాల వారు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసులన్నీ కూడా కలుపుకుని మనం ఒక రాజ్యాధికారం సాధించటానికి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఆనాడు పూలే అంబేద్కర్ ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అనుసరించకపోవటం అనేది మనం చేసుకున్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతూ ఉంది. బీసీ నాయకులు వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటున్నారు. ఆ రాజకీయ పార్టీల్లో వాళ్ళకి పదవి రాకపోతేనో లేకపోతే వాళ్ళకి ఏదైనా అక్కడ అవమానాలు జరిగితేనో బయటకు వచ్చి మాకు బీసీలకు అవమానం జరుగుతుందని చెప్పేటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మీరు రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు అసలు బీసీల గురించి మీరు ఏమి చర్చ చేశారు? బీసీల గురించి మీరు ఏమి వాళ్ళ సమస్యల మీద మీరు ఏం మాట్లాడారో ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీకు ఇబ్బందులు లేకపోతే మీకు అవమానాలు జరిగితే బీసీలు గుర్తుకొస్తూ ఉంటారు.
మరి గతంలో చూస్తే కూడా అన్ని ఒక రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఇదే తంతుగా వ్యవహరిస్తూ ఉన్నారు. 33% మహిళలకి రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టారు, చాలా సంతోషం, మేము దాన్ని వ్యతిరేకించట్లా. కానీ కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఓబీసీ మహిళ మా వాటా ఎంత అనేటువంటి ఆలోచనతోనే బిల్లు పెండింగ్ పడినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఆనాడు కొన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకించినటువంటి విషయం కూడా తెలుసు. అయినా కూడా పార్లమెంట్లో అందరూ ఏకగ్రీవంగా ఆమోదం పొంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి మీరందరూ కూడా బీసీ ప్రజాప్రతినిధులారా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కేవలం ఆధిపత్య కులాల రాజకీయ పార్టీలకి మీరు తొత్తులుగా వ్యవహరిస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో బీసీ వర్గాలకి సముచితమైనటువంటి న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వరకు కూడా బీసీ ప్రతినిధులందరూ కూడా మరి మనకి ఎవరైతే ఓటేసి మిమ్మల్ని ప్రజాప్రతినిధిగా చేస్తున్నారో వాళ్ళ యొక్క హక్కులు మీరు కూడా హరిస్తూ ఉన్నారు. ఆధిపత్య రాజకీయ పార్టీలే కాదు, మీరు కూడా ఆ హక్కుల్ని హరించేటువంటి కార్యక్రమానికి దిగజారుతూ ఉన్నారు.